ఉద్యోగులకు మళ్ళీ అదిరిపోయే శుభవార్త, జీవో విడుదల చేసిన ప్రభుత్వం. అవును, ఉద్యోగులకు మళ్ళీ జీవో అయితే విడుదల చేశారు. అమరావతిలో ఐదు రోజుల పని విధానానికి సంబంధించి మరో ఏడాది పొడిగిస్తూ ఉత్తర్వులు అయితే జారీ చేయడం హర్షణీయం అన్నమాట. ముఖ్యంగా రాజధాని అమరావతిలో సచివాలయ ఇతర ప్రభుత్వ సంస్థలకు చెందిన ఉద్యోగులకు ఐదు రోజుల పని వినా విధానాన్ని ప్రభుత్వం మరో ఏడాది పొడిగించింది. సచివాలయ ఉద్యోగులు, శాఖాధిపతులతో పాటు కార్పొరేషన్లు, ఇతర ప్రభుత్వ విభాగాల అధికారులకు కూడా వర్తిస్తుందని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్ గారు అయితే ఉత్తర్వులు జారీ చేశారు. ఇవి గురువారం నుంచి అమల్లోకి అయితే వస్తాయని చెప్పారు. ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు కూడా విధులు నిర్వహించాలని చెప్పేసి పేర్కొన్నారన్నమాట. అయితే మరొక సంవత్సరం పొడిగించడం శుభపరిణామం. ఎందుకంటే ఈ సంవత్సరంలో మొత్తం ఉద్యోగులందరికీ సంబంధించి క్వార్టర్స్ అయితే కట్టబోతున్నారన్నమాట అక్కడ. ఆ తర్వాత అయితే దీన్ని ఆలోచిస్తారు. సో ఇది మనకి రాత్రికి రాత్రే జీవో అయితే విడుదల చేయడం జరిగింది. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగే ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను.